ఎప్పుడూ ఏదో ఒక దిగులుతో కూర్చునే వారికి ఈరోజు నూతన కృపలో నుండి ఒక అద్భుతమైన వచనము ద్వారా దేవుడు మిమ్ములను బయటికి రప్పించబోతూ ఉన్నాడు. చూడండి, సమాజంలో, బంధువర్గాల్లో, ఫ్రెండ్స్లో, తోటి విశ్వాసులైన సహోదరి సహోదరుల్లో, కొందరి సేవకుల్లో కూడా ఇటీవల గమనిస్తున్న విషయం ఏంటంటే, ఏదో ఒక దిగులు, ఏదో ఒక ఆందోళన, ఏదో ఒక కలవరం, ఏదో ఒక విషయాన్ని గురించి, కొందరు కుటుంబాన్ని గురించి దిగులు పడతా ఉంటే, మరికొందరు రాబోయే భవిష్యత్ కాలాన్ని గురించి దిగులు పడతా ఉన్నారు. కొందరు ఏర్పడిన అవసరతలను గురించి, కొందరు ఉన్న సమస్యలను గురించి ఆలోచించి, ఆలోచించిన దాన్ని మరలా ఆలోచించి ఈ రీతిగా దిగులుతో కూర్చుండిపోతూ ఉన్నారు. అలాంటి వారికి దేవుడు ఈరోజు ఒక అద్భుతమైన వచనము ద్వారా బయటకి వారిని రప్పించబోతూ ఉన్నాడు. ఇప్పుడే ఆ ప్రసన్నత వారికి కలగబోతూ ఉన్నది. ఆమేన్. ఎందుకంటే చూడండి, ముందుగా మొదటి పేతురు ఐదు ఏడులో రాయబడినట్లు, యేసుక్రీస్తు మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఆల్రెడీ మన గురించి ఆయన చింతిస్తూ ఉన్నాడు. ఆయన చింతిస్తూ ఉండగా ఇక మరలా మనం చింతించి చేసేది ఏమీ లేదు. మీకు తెలుసు, దేవుడు ఈ భూమి మీద మనిషిని కలుగజేసిన తర్వాత అన్ని రకాల అథారిటీ, అధికారం మనుషులకి ఏలుబడిగా దేవుడు ఇచ్చాడు. అయితే ఒక్కటి మాత్రం దేవుడు మనిషికి అప్పగించలేదు. ఏది అంటే తన యొక్క సమస్యలను, తన యొక్క పరిస్థితులను ఆలోచించి మూరడెక్కువ కానీ మూరడు తక్కువ కానీ చెయ్యలేవు, నీ భారం నాపై మోపు అంటాడు. ఆ విషయంలో మాత్రం అన్ని అతి అన్ని రకాలుగా అధికారం ఇచ్చిన దేవుడు ఈ విషయం వచ్చేసరికి అంటాడు, నీ భారం ఏదున్నా నాపై మోపు. నిన్ను గూర్చి అనేక మంది అనేక విమర్శల, నీతో ఉన్నవారు చెడ్డ మాటలు నీ గురించి పలుకుతున్నారా, హేళనగా కనుసైగలు చేస్తూ నవ్వుకుంటున్నారా, నీ కుటుంబాన్ని ఎగతాళి చేసి అల్లరిపరుస్తూ ఉన్నారా, నీ పరిస్థితులు నేడు ఏవైనా నీవు దేవునిపై మోపటం అలవాటు చేసుకో. ఎందుకు అంటే హన్నా మొదటి శామ్యూల్లో మీరు చూస్తే ఆమె ఎన్నో విమర్శలు ఆమెపై, కానీ అన్నిటినీ తెచ్చి షిలోహులో ఉన్న దేవుని పాదాల చెంత ఆమె కుమ్మరించింది తన హృదయాన్ని.
ఆ తర్వాత దుఃఖాన్ని ఆమె మానేసింది. అలాగే కూర్చోలేదు. దేవుని సన్నిధిలో మీరు కూడా ఒక గంట సేపు మీ సమస్త బాధలు అన్నీ, మీ భారం అంతా ఆయన పాదాల చెంత కుమ్మరించండి. ఆ తర్వాత మానేయండి ఆలోచించటం. దేవుడు మీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. అప్పుడే ఆయన అద్భుతం చేస్తాడు. మీరు మోసినంత కాలము ఏది జరగదు. కానీ మీరు దేవునికి సమర్పించి మీరు మౌనమై సంతోషంగా ఉండటం నేర్చుకుంటే మీ పట్ల దేవుడు అద్భుతం చేయబోతున్నాడు. ఎందుకంటే ఆయన అంటాడు, నేను సిలువలో ఆల్రెడీ మోసాను ఇవన్నీ, బాధ, రోగం, విమర్శలు, అనారోగ్యం, ప్రతికూలతలు, ఇంకా భయానకమైన పరిస్థితులు అన్నిటినీ నేను జయించాను, మోసాను. ఇక నీవు మోయొద్దు, నువ్వు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని ప్రభువు మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే చూడండి, ఆయన మనకు తండ్రి, తండ్రి వంటి స్పర్శను కలుగజేసే దేవుడు ఆయన. ఆయన సన్నిధిలో ప్రార్థించాలి, ప్రార్థించాలి, ప్రార్థించాలి. దేవుని స్పర్శ మనకు తెలిసేంత వరకు ప్రార్థించాలి. రక్త మాంసాల ద్వారా, పెదాల ద్వారా, మనసు ద్వారా చేయటం కాదు. ఒక ఆత్మకార్యం మీలో సూచనగా ఏర్పడే వరకు మీరు ఆయన పాదాలు వదలకూడదు. యాకోబు అదే చేశాడు, హన్నా అదే చేశారు. ఈనాడు ఎంతోమంది భక్తులు అదే చేస్తున్నారు. మీరే నెక్స్ట్ ఆ వంతులో మీరు ప్రార్థించండి, ప్రార్థించండి. ఒకవేళ మాకు ఈ సమస్యలు ఉన్నాయి, మాకు అప్పు ఉంది, ఎన్ని లక్షల అప్పు ఉన్నది మీకు, ఎన్ని కోట్ల అప్పు ఉంది, ఏదైనా దేవుని పాదాల చెంత కుమ్మరించండి. ఎందుకు అంటే మీరు ఒక ఆలోచన, మీ ఆలోచన మంచిదైతే తప్పనిసరిగా మీ మీదికి లేచిన శక్తులన్నీ అవి అణచివేయబడతాయి. సోమరులు పగలంతా కలలు కంటారంట, పగటి కలలు, కానీ ఏముండదు. కానీ మనం అలా కాదు, అలాంటి వారికి దేవుడు సహాయం చెయ్యడు. ఒక మంచి ఆలోచనతో కుటుంబ సమేతంగా కష్టపడే వారికి ఆయన అన్యాయస్తుడైన దేవుడు కాదు. మెట్టుకు మెట్టు ఎక్కించే దేవుడు, అభివృద్ధి చేసే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఆమేన్. నువ్వు కష్టపడు, మంచి ఆలోచనతో, మంచి ఉద్దేశముతో నువ్వు ముందుకు వెళ్ళు. అప్పు కట్టడానికో, లేకపోతే కుటుంబాన్ని సరిదిద్దుకోవడానికో, తప్పు నుండి బయటికి రావడానికో, లేకపోతే అందరూ అనుకుంటున్నట్లుగా ఆ చెడు ఒకవేళ నిజంగా నీలో ఉంటే అది తొలగించుకోవటానికో, నిన్ను నువ్వు మార్చుకోవటానికో నువ్వు బయటికి రా. ఈరోజు పరిశుద్ధాత్ముడు నీతో మాట్లాడబోతూ ఉన్నాడు. ఆమేన్. ఎందుకంటే దేవుడు మంచి దేవుడు అండి. ఆయన మంచి స్నేహితుడు. సహోదరులకు సహోదరీలకు ఆయన మంచి స్నేహితుడు. ఆయన మాట్లాడే దేవుడు.
కనుక మనం ఆయనతో పంచుకున్నప్పుడు ఆయన మన భారమంతా తీసి పారవేసే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. ఆయన మనల్ని విచారిస్తాడు ఎంతో ప్రేమగా. నేనేం చేయాలి, నువ్వు ఈ సమస్యతో బాధపడుతున్నావు, నేనేం చేయాలంటాడు ఆయన. నేనేం చేస్తే నువ్వు నీ చింత పోతుంది, నీకు సంతోషం కలుగుతుంది అని దేవుడు అడుగుతాడు. ఆ చింతంతయు తీసివేస్తాడు. అందుకే ఈరోజు నీ చింతలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పట్టుకొని ప్రభు పాదాల చెంత కూర్చో. నువ్వు ఆలోచించడం ద్వారా బాధ ఇంకా ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది తప్ప ఏమాత్రం తగ్గించలేవు. నీకు తెలుసా, ఆలోచించి ఆలోచించి నువ్వేమైపోతావో, బలహీనపరచబడతావు. ఏదో బలహీనపరచబడటం అంటే ఏదో చిన్న మాట కాదు. ఎంత బలహీనపరచబడతావో తెలుసా? అసలు కనీసం ఒక ఒక వాటర్ can కూడా నువ్వు ఎత్తి పట్టలేవు. కనీసం ఒక కప్పుతో కూడా నువ్వు ఏది కూడా సిప్ చేయలేవు. చేతులు గడగడ గడగడమని వణుకుతాయి. అంత బలహీనత. ఆలోచించి ఆలోచించి దిగాలుగా కూర్చోవటం వల్ల అపవాది నిన్ను ఎక్కడికి తీసుకెళ్తాడో తెలుసా? ఎంత చాలా బలహీనపరుస్తాడు వాడు. ఎంత బలహీనపరుస్తాడంటే అసలు నీ బరువు నువ్వు మోయలేవు. ప్రక్కటెముకల్లో నొప్పి కలుగజేస్తాడు. నిద్ర పట్టనివ్వడు వాడు. పడకను ఎక్కనివ్వడు, నిద్ర పట్టనివ్వడు, మనసును గలిబిలి చేస్తాడు, రకరకాలుగా మనస్తాపానికి గురి చేస్తాడు. త్వరపడి ఏదో అఘాయిత్యం చేసేటట్లుగా, ఏదో నీకు నువ్వు సెల్ఫ్ హాని చేసుకునేటట్లుగా వాడు చేస్తాడు. అందుకే విరోధి అయిన సాతాను వాడు దొంగ, వాడు అపహరించేవాడు, ఆత్మలను మింగే ఒక దొంగ. కనుక మీరు ఈ వచనాన్ని గుర్తుపెట్టుకొని దేవుని సన్నిధిలో హన్నాను జ్ఞాపకం చేసుకోండి, ఏలియాను జ్ఞాపకం చేసుకోండి, మీ మీ సమస్యలో యోబును జ్ఞాపకం చేసుకోండి. అందరూ దేవుని పాదాల చెంతకు వచ్చారు. నినవే పట్టణములో ప్రజలంతా ఉపవాసముతో దేవుని పాదాల చెంతకు వచ్చేశారు. రాజు సహితం రాజరికపు వస్త్రాలు తొలగించి కిరీటాలు పక్కన పెట్టేద్దాం. డబ్బు ఉన్న, అధికారం ఉన్న, డిగ్రీ ఉన్న, టాలెంట్ ఉన్న ప్రక్కన పెట్టేద్దాం. ప్రార్థనలో ఈ టాలెంట్తో నువ్వు కూర్చోవద్దు. ఈ కిరీటాలన్నీ పక్కన పెట్టేద్దాం. ప్రార్థించండి. నిశ్చయముగా దేవుడు మీ పట్ల అద్భుతము చేయబోతూ ఉన్నాడు. హన్నా దుఃఖం మానేసిందండి. ప్రార్థనకు మించిన ఆస్తి మరొకటి లేదు, ప్రార్థనకు మించిన ఆయుధం మరొకటి లేదు. ఎక్కువ సమయం ఉన్న అంశాన్ని బట్టి కన్నీళ్లు కార్చి, ప్రభువా ఏంటి నా పరిస్థితి అని మీరు చెప్పండి. ఈరోజు ఇలా చేస్తారా? ఈరోజు మీరు ఇలా చెప్తారా? ఇలా చెప్పగలిగితే దేవుడు మీ పట్ల అద్భుతం చేయబోతున్నాడు. ఇక నువ్వు దిగులు పడనవసరము లేదు. మహాగణుడా, ప్రేమాస్వరూపి, ఎందరు ఈ వచనాన్ని వింటూ ధ్యానించి అయ్యా మీ సన్నిధిలో ఆనందిస్తున్నారు. అటు బిడ్డలందరి పక్షముగా మీరు లేచి మీ కనికరపు రాజరికపు దండాన్ని చాపండి నాయన.
ఎవరే పరిస్థితులు కుమిలిపోతూ దిగాలుగా కూర్చొని ఉన్నారో దుష్టునికి ఏ ఒక్కరు చోటు ఇవ్వకుండా, అయ్యా మరణానికి ఎవరు పాత్రులు కాకుండా ఈరోజు తప్పించండి కీడుల నుండి, తప్పించండి ఆటంకాల నుండి. మీ బిడ్డలు తిన్నగా మీ మార్గాల్లోకి రావాలి, తిన్నగా మీ తట్టు చూడాలి, మీ సన్నిధాన వర్తలుగా మార్చబడాలి. నూతనమైన కార్యాలు చేసి ఒక్కొక్కరిని అద్భుతాలతో ఆశ్చర్య కార్యాలతో ఆనందింపజేసి మీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you. దేవుడి రీతిగా మిమ్మల్ని ఆశీర్వదించి గొప్ప చేయునుగాక. ఆమేన్.